వాస్తుపరంగా గృహంలో దోషాలు ఉన్నప్పుడు ఆ దోషాల నుంచి బయటపడి సమస్త శుభాలు అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ఏ గృహంలోనైనా సరే ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ మూలల్లో దోషాలు ఉన్నట్లయితే, అంటే ఈ మూలల్లో హెచ్చులు కానీ తగ్గులు కానీ ఉన్నట్లయితే ఆ ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీటినే కోణదోషాలు అనే పేరుతో వాస్తుశాస్త్రంలో చెప్తారు. ఈశాన్యం పెరిగినా ఈశాన్యం తగ్గినా ఆ ఇంట్లో ధనం నిలబడదు. ఆగ్నేయం పెరిగినా ఆగ్నేయం తగ్గినా ఇంటి ఇల్లాలికి సమస్యలు వస్తాయి. వాయువ్యం పెరిగినా వాయువ్యం తగ్గినా పిల్లల పరంగా కొన్ని రకాలైన సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే నైరుతి పెరిగినా నైరుతి తగ్గినా ఇంటి యజమానికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ఈశాన్యం పెరగటం మంచిదే కానీ మరీ ఎక్కువ పెరగకూడదని వాస్తుశాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగు మూలలకి సంబంధించి ఎలాంటి దోషాలున్నా సరే కొన్ని సులభమైన విధి విధానాలు పాటిస్తే ఆ దోషాల నుంచి బయటపడవచ్చు. ఏ గృహంలో అయినా సరే నైరుతిలో దోషం ఉన్నట్లయితే, అంటే నైరుతి మరీ ఎక్కువగా పెరగటం కానీ నైరుతి మరీ ఎక్కువగా తగ్గటం కానీ జరిగినట్లయితే జమ్మి పూసల మాలను ఇంటి యజమాని ధారణ చేయాలి. జమ్మి వేరుతో తయారు చేయబడిన జమ్మి పూసల మాలికను నలుపు రంగు దారంతో కానీ ఎరుపు రంగు దారంతో కానీ మెడలో ధారణ చేస్తే నైరుతి అంటే ఇంటి యజమాని స్థానం కాబట్టి నైరుతిలో ఉన్న దోషాలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. అలాగే నైరుతిలో పసుపు రంగులో ఉన్న పూల మొక్కలను పెంచడం ద్వారా కూడా నైరుతిలో ఉన్నటువంటి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఏ గృహంలోనైనా సరే ఈశాన్యంలో దోషాలు ఉన్నట్లయితే, అంటే ఈశాన్యం బాగా తగ్గిపోయినా, ఈశాన్యం పెరగాల్సిన దానికంటే ఎక్కువ పెరిగినా, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్నప్పుడు ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసి దాని మీద ఒక రాగి చెంబు ఉంచి గంధంతో స్వస్తి గుర్తు వేసి ఆ రాగి చెంబులో నీళ్లు పోయాలి. తులసి దళాలు కొన్ని పుష్పాలు వేయాలి. ప్రతిరోజు నీళ్లు మార్చుకుంటూ తులసి దళాలు పుష్పాలు రోజు వేస్తూ ఉన్నట్లయితే ఈశాన్య దోషాలు తొలగిపోతాయి, డబ్బు నిలబడుతుంది. అలాగే ఆగ్నేయపరంగా దోషాలు ఉన్నప్పుడు ఆగ్నేయం పెరగటం లేదా ఆగ్నేయం తగ్గటం ఇలాంటివి జరిగినప్పుడు, ఇంటి ఇల్లాలికి ఇబ్బందులు వస్తున్నప్పుడు, అనారోగ్య సమస్యలు వస్తున్నప్పుడు ఆగ్నేయం వైపు ఎరుపు రంగు పూల మొక్కలను పెంచండి. ఆగ్నేయ సంబంధమైన దోషాలు తగ్గిపోతాయి. అలాగే వాయువ్యం పెరిగినా వాయువ్యం తగ్గినా మీ గృహంలో పిల్లల చదువు సరిగా లేక ఇబ్బంది పడుతున్నా, సంతానపరమైన ఇబ్బందులున్నా, అటువంటప్పుడు దాంతోపాటుగా వాయువ్యంలో దోషాలు ఉన్నప్పుడు అప్పులయ్యే అవకాశం ఉందని కూడా వాస్తుశాస్త్రంలో చెప్పారు. కాబట్టి వాయువ్య దోషాల వల్ల అప్పులు ఎక్కువగా అవుతున్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడటానికి వాయువ్యంలో ఒక గాజు పాత్రను ఉంచి దానిలో నీళ్లు పోసి ఒక పాలరాయిని వేసి ఉంచండి. దానివల్ల వాయువ్య దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క దిక్కుకు సంబంధించి ఒక్కొక్క పరిహారం పాటించుకుంటే వాస్తు దోషాల నుంచి క్రమక్రమంగా బయటపడవచ్చు. అయితే ఈశాన్యం కానీ, ఆగ్నేయం కానీ, వాయువ్యం కానీ, నైరుతి కానీ ఎటువైపు పెరిగినా ఎటువైపు తగ్గినా ఇలాంటి కోణదోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఒక సులభమైన శక్తివంతమైన పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం ఏంటంటే మీ ఇంటి సింహద్వారానికి ఇరువైపులా పూల మొక్కలు పెంచండి. ఇంటి సింహద్వారానికి ఇరువైపులా పూల మొక్కలుంటే గృహంలో ఉన్నటువంటి ఈ కోణ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఎప్పుడూ కూడా ఒక ఇంటి సింహద్వారము పెరటి ద్వారము ఎదురెదురుగా రాకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు ఆ ఇంటికి చాలా వరకు దోషాలు ఉండవు. అలాగే పక్క గృహంలో ఉపయోగించినటువంటి నీరు మీ ఇంటి ఆవరణలోకి రాకుండా చూసుకోవాలి. గృహంలో కూడా సరిగ్గా బీము కింద మంచం రాకూడదు, సోఫా రాకూడదు. అంటే బీము కింద భోజనం చేయటం, బీము కింద డైనింగ్ టేబుల్ వస్తే భోజనం చేయటం, బీము కింద సోఫా వస్తే నిద్రపోవటం, ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి పెరుగుతుంది. కాబట్టి గృహంలో బీమ్ కింద సోఫా రాకుండా, డైనింగ్ టేబుల్ రాకుండా జాగ్రత్త పడినట్లయితే ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. అలాగే ఒక ఇంట్లో హాలు అనేది ఎక్కువ శాతం ఖాళీగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానము అంటారు. ఒక ఇంట్లో బ్రహ్మస్థానంలో పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది, సకారాత్మక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక ఇంటికి బ్రహ్మస్థానం హాల్ అవుతుంది. కాబట్టి హాలు సాధ్యమైనంత వరకు ఖాళీగా ఉంచుకుంటే అది బ్రహ్మస్థానం కాబట్టి అక్కడి నుంచి సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ గృహంలో ఉన్న అన్ని దిక్కులకు అన్ని గదుల్లోకి ప్రవేశిస్తుంది. వాస్తుపరంగా ఈ సూచనలు పాటిస్తే వాస్తుపరమైన దోషాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.